కార్తికేయ స్వామి జననం అసలు ఎలా జరిగింది, ఎందుకు జరిగింది తెలుసుకోవాలి అనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కైలాస శిఖరాలపై దేవతలు ఒక చోట చేరి మాట్లాడుకుంటున్నారు. శివుడు దివ్య స్వరూపం, పార్వతీదేవి శక్తి స్వరూపం. వారి ప్రకాశాన్నే ముక్కోటి దేవతలు తట్టుకోలేరు. అలాంటి వారి నుండి పుట్టబోయే శిశువు ప్రకాశం మూడు లోకాలు తట్టుకోలేనిదని వారందరూ భయపడ్డారు. అంతే, మహాదేవుని ఎదుటకు వెళ్లాలని నిర్ణయించారు. మహాదేవుని దగ్గరకు వెళ్లి ఓ మహాదేవ, దేవాదిదేవ అని కీర్తించారు. అద్వితీయమైన శాంతి రూపంలో మహాదేవుడు దేవతల ముందుకు వచ్చారు. దేవతలు ఆయన పాదాల వద్ద పడి నమస్కరించారు. ప్రభు, మీరు మరియు పార్వతీదేవి దివ్య కళ్యాణంలో ఉన్నారు. మీకు కుమారుడు పుడితే ఈ మూడు లోకాలు ఆయన తేజస్సుని భరించలేవు. అందుకే మీరు సంతానోత్పత్తిని చేయకూడదని మా చిన్న అభ్యర్థన. శివుడు లోకాలకే తండ్రి కనుక అలాగే అని అన్నారు. కానీ దివ్య శక్తి ఇప్పటికే వెలువడింది. దానిని ఎక్కడ విడిచిపెట్టాలి, ఎవరు భరిస్తారు అని అడిగాడు. దేవతలు అన్నిటినీ భరించేది భూమి కనుక భూమి మీద విడిచిపెట్టమని అడిగారు. శివుడు తన దివ్య తేజస్సుని భూమిపై ప్రవాహంగా వదిలాడు. ఆ అగ్ని జ్వాలలు పర్వతాలను, లోయలను కాల్చడం ప్రారంభించింది. భూమాత అసహనంతో విలపించింది. దేవతలు ఈ జ్వాలని ఒక్కడే భరించగలడు, అగ్నికి ఇవ్వమని చెప్పారు. అగ్నిదేవుడు ధైర్యంగా ముందుకు వచ్చి తేజస్సుని స్వీకరించాడు. అంతలో పార్వతి ధ్యానం నుండి మేల్కొని అక్కడికి చేరింది. అక్కడ ఏం జరిగింది అని అడిగింది. దేవతలు అన్నిటినీ చెప్పారు. ఆమె కన్నులలో దివ్య కోపం మెరుపులా జ్వలించింది. నన్ను తల్లిని కాకూడదు అని కోరుకున్నారా? అయితే మీలో ఎవరికీ సంతానం కలగదు అని అందరినీ శపించింది. ఈ విషయం తెలుసుకున్న తారకాసురుడు బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేసి నేను కేవలం శివుని కుమారునిచే మాత్రమే సంహరించబడాలి అని వరం పొందాడు. అతని అహంకారంతో దేవతలను వేధించడం మొదలుపెట్టాడు. ఏం చేయాలో అర్థం కాని ఆ దేవతలు బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్లి అడిగారు. బ్రహ్మదేవుడు అగ్నిలో ఉన్న శివ తేజస్సుతో మనం శిశువుని పుట్టించవచ్చు. హిమవంతుని కూతురులు పార్వతి, గంగా. గంగాదేవి అక్క కనుక బిడ్డ పుట్టిన అక్క బిడ్డ తన బిడ్డే అని అనుకుంటుంది కనుక పార్వతీదేవి అక్కని శపించదు అని సలహా ఇచ్చారు. అగ్నిదేవుడు గంగాదేవికి విషయాన్ని వివరించాడు. గంగాదేవి దివ్య స్వరూపంతో అంగీకరించింది. అగ్నిదేవుడు రహస్యంగా ఆ శివ తేజస్సు గంగమ్మకు అందజేశాడు. ఆ శివ తేజస్సు ప్రళయాగ్నిని తట్టుకోలేకపోయింది. దేవతలు ఆమె అవస్థ చూడలేక సరోవరమైన సవరణలో నిక్షిప్తం చేయమని చెప్పారు. 33 కోట్ల మంది దేవతలు శివకుమారుని కోసం ఎదురు చూస్తున్నారు. ఆ మొక్కల మధ్య సువర్ణ కాంతిలో వెలిగిపోయింది. అప్పుడే బంగారం, వెండి, రాగి, తగరం, సీసం పుట్టాయి. కానీ శిశువు మాత్రం కనిపించలేదు. దేవతల ఆశలు బాధగా మారుతున్నప్పుడు ఒక్కసారిగా ఏడుపు వినిపించింది. ఆరు ముఖములతో అష్టభుజములు కలిగిన షణ్ముఖుడు రూపంలో జన్మించాడు. ఆరు ముఖాలతో పుట్టినవాడు కాబట్టి షణ్ముఖుడు అని, కృతికల పాలు తాగినవాడు కనుక కార్తికేయుడు అని, అగ్నిలో ఉండి గంగలోకి ప్రవేశించాడు కాబట్టి పావకి అని, శుద్ధమైన జ్ఞానంతో ఉంటాడు కనుక సుబ్రహ్మణ్యం అని, తల్లి కడుపులో నుంచి స్ఖలనమయ్యాడు కనుక స్కందుడు అని పిలువబడ్డాడు. దేవసేనాధిపతిగా నియమితుడయ్యాడు. సూర్యుడు, చంద్రుడు, బ్రహ్మ, విష్ణువు తదితర దేవతల నుండి ఆయుధాలు, విద్యలు, వరాలు పొంది అసమాన యోధుడిగా ఎదిగాడు. యుద్ధ రంగంలో స్కందుడు తన వేల్ అనే దివ్యాస్త్రంతో తారకాసురుని సంహరించాడు. దేవతలు ఉల్లాసంతో సంబరాలు జరిపారు. లోకాలు ఊపిరి పీల్చుకున్నాయి. అసలు పార్వతీదేవి తల్లి కాకూడదు అని ఎందుకు కోరుకున్నారు? శివుడికి మాత్రమే కొడుకుగా ఎందుకు పుట్టాడు? తెలుసుకోవాలి అనుకుంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి.